రెడ్డి గారు బెంగళూరులోనే ఉంటారంటారు. వస్తేనేమో ఇదిగోండి జనం చూడండి అలా వస్తుంటారు. అంటే ఒక నాయకుడు ఓడిపోయినా గెలిచినా ఎలా ఉన్నా కూడా ఏంటంటే ప్రజాదరణ విషయంలో కొంతమందికి తిరిగి ఉండదు. ఆయన పదవిలో ఉన్నాడా లేడా ఇవన్నీ పట్టించుకోరు, వరుసగా వస్తారు. ఇప్పుడు ఈ విజువల్ నాకు తెలిసి ఎందుకు విడుదల చేశారంటే ఈడెవడు ఫ్యాన్ తిప్పుతున్నాడు. ఈ తిప్పుడు అనేది ఇప్పుడు దగ్గర అనుకోండి పిల్లలతో సహా ఫ్యామిలీలతో సహా జగన్మోహన్ రెడ్డిని కలవాలి, ఒకసారి చూడాలి, ఏదైనా ఇష్యూలు ఉంటే ఆయనకు చూపించాలి, అదే ఆయన్ని కన్సల్ట్ అయ్యి ఆ కన్సర్న్ తీసుకోవాలి, ఒకసారి కలవాలి, ఇంకా ఏదైనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లను పిలవాలి. ఆయన రావడం తెలుసు చాలా వాటికి, అయినా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడాలి అన్నట్లుగా ఇంతమంది ఇలా వచ్చి వెళ్తున్నారంటే దాని అర్థం ఏంటి? వీళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళేనా? అంటే విఐపి పాసులు పెట్టారు స్వామి అన్నారు కదా. ఇప్పుడు పేరు నాని కూడా కనపడ్డారు మనకి. చిన్నపిల్లలు, వృద్ధులు, మాజీ మంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇలా వస్తున్నారంటే దాని అర్థం ఏంటి? యాక్సెస్ ఉంది వీళ్ళకి, తానేటి వనిత గారు యాక్సెస్ కూడా ఉంటుంది. కానీ బయట జరిగే ప్రచారం వేరుగా ఉంటుంది నాయకుల దగ్గర, అసలు వాస్తవం వేరుగా ఉంటుంది.